అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్, రేపు హోలీ పండుగ ఉంది కాబట్టి కరీంనగర్ డిస్టిక్లో అందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి హ్యాపీ హోలీ, హోలీ శుభాకాంక్షలు. సో దీనికోసం అది శాంతి భద్రత కోసం, సెక్యూరిటీ కోసం ఇవాళ సాయంత్రం నుంచి పోలీస్ డిప్లాయ్మెంట్ ఇంపార్టెంట్ ఏరియాలో, సెన్సిటివ్ ఏరియాలో జరిగింది. పోలీస్ తరఫు నుంచి అన్ని ప్రికాషన్స్ మేము తీసుకుంటున్నాము. జనరల్ పబ్లిక్తో ఇదే రిక్వెస్ట్, ఇది చాలా మంచి festival and festival of joy and colours. అది keeping in mind personal space of other people, అది జాగ్రత్తగా సెలబ్రేట్ చేయాలి. కొన్ని ఇన్స్ట్రక్షన్ అండ్ ప్రికాషన్స్ ఏమేమి తీసుకోవాలి, అది ప్రెస్ నోట్ కూడా ఇవ్వడం జరిగింది నాతో పాటు, నా ద్వారా, పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా. అది పాటించాలి. Please celebrate but without causing trouble to anyone, and again wish you everyone happy Holi. Thank you very much.
రేపు టౌన్లో ఏమైనా ఆంక్షలు ఉన్నాయా సార్?
టౌన్లో
చూస్తాం ఆంక్షలు
పోలీస్ డిప్లాయ్మెంట్ ఉంటాయి. ప్రికాషనరీ డిప్లాయ్మెంట్ ఇది, ఎందుకంటే డ్రంక్ డ్రైవింగ్ ఉంటాయి, అప్పుడప్పుడు ఈవ్ టీజింగ్ కంప్లైంట్స్ కూడా వస్తాయి, క్లాషెస్ జరగకుండా కూడా చూడాలి, గ్రూప్స్లో క్లాషెస్ ఉంటాయి. సో అన్నీ without causing trouble to anyone, without causing traffic problem and without causing law and order problem, అది మెయింటైన్ చేయడానికి మొత్తం టౌన్లో ఇంపార్టెంట్ ఇన్స్టాలేషన్, రిలీజియస్ ప్లేసెస్లో, ఇంపార్టెంట్ చౌక్స్లో పోలీస్ డిప్లాయ్మెంట్ జరిగింది. సో అది మేము చూసుకుంటున్నాము. జస్ట్ జనరల్ పబ్లిక్తో మాకు కోఆపరేషన్ కావాలి. Celebrate but celebrate with precautions. Thank you.
హైదరాబాద్లో వైన్స్ ఆంక్షలు ఉన్నాయా సార్ ఇక్కడ?
ఇక్కడ ఎలాంటి ఇప్పుడు ప్రస్తుతం ఏం రెస్ట్రిక్షన్ లేదు, but you have to confirm with excise department.